అటే వచ్చింది.
వాలుగా.
ఏ లాంగ్ కొట్టండి, లాంగ్ కొడితేనే ఏమన్నా.
కలర్ ఎర్ర కలుపుతాడు.
కలర్కి వెళ్ళా అని ఏముండదు అన్న, పిండి ముద్ద కాడికి చేప వస్తే ఆడికి వెళ్ళదు.
అదైతే నాకు అర్థమైంది.
దాని రా అన్న, పిండి కాడికి కాకపోతే ఆడికి పోదు. మనం వేసేది ఆడో పడుతుంది, ఆడో ఉంటుంది. అది ఇక మూమెంట్ చేస్తూనే ఉంది. మరి ఫస్ట్ డబ్బా దాని హుక్ కూడా పెట్టలే నేను. మరి ఏం పడుతుందో తెలియదు తెలియదు కానీ మూమెంట్ చేస్తుంది.
Morning fish.
ఆగు నాన్న, ఆగు. ఇది చూడండి, జస్ట్ ఇప్పుడే ఇంకా పూర్తిగా వేయటం కూడా కాలే, హుక్ కూడా పెట్టలేదు. వేసినామంటే మెరుగా ఆగనంటుంది కదా, ఇది మెరుగా పడ్డది. పిండి కూడా అయిపోలే, ఓన్లీ అట్లే ఉంది పిండి కూడా. ఇప్పుడే వేసిన బొచ్చు వచ్చి దాన్ని బట్టి మెరుగు వచ్చింది. నాన్న దాసి నాన్న. ఏది చిన్నదా పెద్దదా అనేది తెలియదు కానీ
సరికైతే పెద్ద వచ్చింది.
ఇంకో పెద్దది అన్న.
అదే.
అది పోతుంది, ముట్టుకెళ్ళిపోతుంది, ముట్టుకెళ్ళి పోచేస్తాను. వెళ్ళిపోతుంది అది. దాన్ని నేను ఆడ పోనిస్తాడు కానీ.
టీవీ తిరిగిందా చూడు ఒకసారి. ఓకే. అన్నీ తలిగినావు కదా.
దిగకపోతే కుదరదు, ఎందుకంటే దాని కింద నుంచి లాగాలి. దాని కింద నుంచి దిగితే
డబ్బా.
ఇంకో దెబ్బ వస్తుంది, తర్వాత ఇద్దాం.
ఇక పోదు.
డబ్బా మీరు చుట్టండి చెప్తా, దగ్గర తీద్దాం. డబ్బా బయటికి తీస్తే చుట్టిస్తే
చెప్పినా కదా.
అట్లా తప్పించుకుంటే తీయాలన్న లైన్లో.
అవును, లేకపోతే మరి.
అన్నీ గుంజి పడేస్తే ఎట్లా చెప్పు. అమ్మా
ఏం చేసినా
వెళ్ళిపోయింది అది.
కరెక్ట్ దీని బొక్కనేంది
ఈ ఆడికి పోద్ది, మనకు రాకుంటే ఆడికి పోదాం.
యాడికి ఏమో
ఫ్రెండ్స్ చూసారా, దానం గుచ్చుకొని ఉంది అనుకుంటే గుచ్చుకొని లేదు, దానికి ఊడిపోయింది.
యాడికి ఎవరికి?
అమ్మో దిగిపోతుంది కాలు.
ఇది కూడా
ఫ్రెండ్స్ భారీ సైజు వస్తాను, కొద్ది పెద్ద రావచ్చుగా. రాని రాని ముందుకు రావచ్చు, ఏం కాదు. నేను చూడండి బ్యాక్ టు బ్యాక్ క్యాచింగ్. మెరుగా చోట వాల ఇక మెరుగల జాతర, ఇది కూడా మెరుగే. అతను వచ్చేది వస్తుంది. మెరుగల జాతర కానీ పెద్ద పడట్లేగా, పెద్ద పడితే బాగుంటుంది.
మేడం తిరుపతి
వెనక ఈపుకు పట్టింది కాదు. ఫ్రెండ్స్ మెరుగల జాతర అయ్యాలి, మొత్తం మెరుగలే. అన్ని మారుద్దామని డబ్బాలు తీస్తా అంటే పాంప్లెట్ వచ్చింది.
అవునా?
రెండు చేపలు పడ్డాయి ఒక్కటేసారి. అన్నట్టు పాంప్లెట్ వచ్చిందన్ను, ఒక పాంప్లెట్, ఒకటేమో మెరుగలు. ఫ్రెండ్స్ చూడండి, ఒకటే పీడర్కి రెండు చేపలు, ఒకటి పాంప్లెట్, ఒక మెరుగ.
అది అట్లా మరి
అది కాదన్న, ఈ రెండు బడికి డబ్బా ఎందుకు ఉరకట్లే, బరువు కూడా ఏం పెట్టలేగా నేను.
ఏదే కదా వచ్చింది, ఏం కాదు.
డబ్బా నాకు ఏదో పిండి మడదామని తీసిన,
ఇక టయానికి మనం తీయాల్సి వచ్చేటట్టు కొంచెంసేపు చూసి
రెండు పడ్డప్పుడు తీయాలంటే ఇదే ఇబ్బంది. తాళాలు గుచ్చుకుంటే
అయితే నీ వంట చూసి సాయంత్రం దాకా మంచిగానే ఉందన్నావు. మనోడు చేప తీసింది నేను చేపలది ఎందుకు అది తీసుకొస్తే ఏది ఇలాంటి
9 తర్వాత ఇస్తారు. తప్పిస్తా
ఇవాళ కెమెరామెన్ రాలేదు అన్న గుమ్మన.
రాలే రాలే.
దాన్ని అటు వదిలేయి, దాన్ని లాక్కు, లాక్కు, లాక్కు.
లాకర్ లాకర్లు
దాన్ని లాక్కు.
అడుపోని కడుపోని కడుపోని ఇదే
పోనీ పోనీ, ఆగా, అది ఉరుకుతుందన్నా.
ఏదన్నా
అవతల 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 పెట్టా అక్కడే.
ఏక లేదు అసలు.
మన అటు నీకు మా తర్వాత చేసి దాన్ని
కెమెరా దాన్ని
ఏ చేసి రావద్దా? లేకపోతే వెళ్ళిపోయి
వస్తాను వస్తాను, అటే వచ్చింది.
వాలగా, అందుకే అంతగానం గుంజుతుంది. వాలగా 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 పరికన కొట్టింది.
వాళ్ళగా ఎవరిది? నీదేనా గుమ్మన్న?
మూడు వాలగా
గుమ్మన్న నీదేనా?
కాంతారావు సైలెంట్ చేద్దాను
వాలగలో మామూలు వాలగ కాదు ఇది, సైజు కాదు. దాని అమ్మ బొమ్మ మామూలు వాలగ కాదు రే.
ఫ్రెండ్స్. వెనక పడుకో, వెనక పడుకో దీన్ని.
సైజు ఉంది.
ఫ్రెండ్స్ చూడండి అసలు మామూలుగా వెనక పో
ఈ అమ్మ వాలగా అది చూడు.
నా అంత ఉంటుంది ఇది.
7 కిలోలు ఉంటుందా అన్న?
బా ఏం మనాలి వీడియోలా, ఏం 7 కిలోలు
ఎక్కువ ఉంటుందా?
8 ఉంటుంది.
గాలం తెప్పి ముందు చూపెట్టన్నా.
ఫ్రెండ్స్ చూడండి ఎంత ఉందో ఇది. పాపని కొట్టింది ఇది.
దీని చేప పర్లేదు.
అర్థమైంది, అది గుంజి
చిన్న చేప ఉంటుంది.
కాంతా ఇక పెద్దడా.
ఆగట్లా దారం.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత ఉందో.
ఫోన్ల మీద ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి చూడు.
రైట్,
ఓకే రైట్.
ఇది 8 కిలో 10 కేజీలు ఉంటుంది అది
ఆగు నువ్వు
10.
ఈజీగా. అసలు నేను బరువు ఎంత ఉందో చూడు
10 కేజీలు చేపడదు ఇప్పుడు ఆగు. ఏంటి
ఓకే.
ఫ్రెండ్స్. చూడండి డబ్బాల జాతర,
కాదా, నిన్న నేను ఆయన
డబ్బాల జాతర మొర్రేడు వాగులో మొత్తం డబ్బాలే.
నాది కాదు అసలు, ఒకటే మరి తెచ్చుకుంటున్నా అట్లా.
చూడండి అసలు ఎంతమంది జనాలు వచ్చారు డబ్బాలు పట్టుకొని.
బంద్ చేస్తాం, నువ్వు బంద్ చేపిస్తా.
ఇంకా వస్తూనే ఉన్నారు డబ్బాలు.
గుమ్మన.
ఏమన్నా అయ్యండి డబ్బాలు పిండి. ఒక పక్క మా అన్న చూపన్న తప్పేలేదు దాంట్లో. ఇటు మా ఆర్మీ అంతా డబ్బాల జాతర, డబ్బాల మయం. ఇంకా జనాలు ఫుల్గా వస్తారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే టైం కూడా 8:30 వస్తుంది. 8:30 ఇంతమంది వచ్చారు చూడండి.
చూడు బా నొట్టన్నా
అన్నా.
పో అన్నా, నేను అబద్ధం.
లాస్ట్ ఫినిషింగ్ టచ్ నాకు ఇక వచ్చినట్టు ఇంత షాప్ అది పోనీ దాట మరి పోవాలి, ఇంకేం చేస్తాం మరి.
ఇంకా
పడ్డది కొట్టుకొని పోతూనే ఉంటా.
ఎల్లుందో పెట్టలేదు కానీ 50 అవుతుందా? ఇది అయిపోయింది. ఇంతమంది నేనే ఆడేసాను నాయన.
ఆడప నా కలరే అది ఇది ఇది అన్నది.
వస్తుంది.
Okay, done done.
ఆప కాదులే.
ఫినిషింగ్ టచ్ ఫ్రెండ్స్ చూడండి, ప్యాకింగ్. ఇక ఒక 4 డబ్బాలు ఉన్నాయి, అవి కూడా తీసేస్తే వెళ్ళిపోవటమే. మొత్తం మెరుగుల జాతర. పెద్ద పాంప్లెట్ బట్టి కూడా డబ్బాలు తిప్పలేదు. పోయేటప్పుడు తీద్దామంటే ఈ రెండు వచ్చిన, ఒకదానికి జల్ల, ఒకదానికి పాంప్లెట్.
రాలే ఇంకా నేను అక్కడే ఉన్నా.
అన్న నీళ్ళు
నీళ్ళు బాటిల్ ఉన్నాయి చూడు.
ఏమైంది నువ్వు చెప్పినావుగా నాకు,
తినన్నా
అన్న.
మళ్ళీ వేరే దగ్గర అడుగుతా.
ఆ చికెన్ తెచ్చాయి.
ఇంకో బాటిల్ లేదా? ఇంకో బాటిల్ లేదా? పోసుకుందాం, ఇందులో పోసుకుందాం,
ఆటోలో ఉంది, వస్తే
చేస్తారన్నా వాడు ఏమంటాడు, వాడు 7,000కి
పోసుకుందాం.
పోసుకో.
ఉందా ఆల్రెడీ?
ఇచ్చిండంట.
ఆటోలో ఉంది, తెచ్చుకో, పంపి. ఇంకా తినను
10,000 నేను అడిగిన రెండు వస్తాయా నేను చెప్పేది.
ఇంకా బయట
బాబాయ్
ఒక్క నిమిషం. ఈ టైంలో అడిగేది కాదు ఇది.
Okay okay.
అరే దానికి అర్థం కదా
Cover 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 నా కవర్ తీరా.
జల్ల ఏందన్నా
మనకి ఎప్పుడు పడేది
ఇప్పుడు నేను ఒక పెద్ద దిబ్బలు
జల్ల బిండికి
దాన్ని పట్టుకోవాలి
చేపల వీరులు, చేపల వీరులు.
అలా
వాళ్ళగా నీ దాంట్లో వేసుకుని ఎంత తినేది కాదు అది.
అది అదట.
నీకు పాంప్లెట్ తీసుకో.
ఏ అయినా ఏ అయినా ఇయ్యాల కూరకి ఏ చాలు. మొత్తం పాపలేట్లు అవుతాయి ఏంది?
అరే ఇంకా నీకు ఏమైంది మళ్ళీ? బో ఉంది.
మాబాయ్ ఒకరు కమ్మని
ఇక అడగొద్దు ఏదైనా ఒకటి.
మొత్తం ఇప్పుడు
అన్ని పాంప్లెట్లు ఎన్ని ఉన్నాయో నేస్తున్నా.
ఇది పైకి వస్తుంది అనుకున్నా నేను, పైకి గుంజేస్తుంది నేను.
ఇదో జల్ల, ఏం అడగొద్దు ఇక.
చాలా పనికిరాని చేపలన్నీ
ఇక
దాన్ని లేదు మా ఫోటో దింపుతా.
ఓకే ఫ్రెండ్స్,
నాకేసి పనికొచ్చే చేపలు.
అదే పైకి.
రైట్.